నాకు చూడాలనిపిస్తుంది మిమ్మల్ని అందరూ చేస్తున్నారు బాగా అలసిపోయావు కదూ ఆ ఇంకెవ్వరూ ఏడిపించరు అంతా వెళ్ళిపోయారు ఇక నువ్వు కూడా పడుకో రోహిణి అక్కయ్య ఊపుతుంది ఇదేమైనా బాగుందా నేను నిన్ను పడుకోవడానికి జోల పాడుతుంటే నువ్వు రెప్పైనా వేయట్లేదు అటు చూస్తున్నావేం కన్నా ఎవరక్కడ అక్కడ చూస్తాను ఓ పెద్దకి రేటి, తమరెవరు మీకు కిటికీ దగ్గర పనేంటి నేను మీ కన్నయ్యని కన్నయ్యని చూడ్డానికి వచ్చారా అయినా ఇంత ఆలస్యంగా వస్తే ఎలా చెప్పు అందరితో కలిసి వచ్చిండొచ్చు కదా అయినా మిమ్మల్ని ఎప్పుడు గోకులంలో చూసినట్టు లేదే ఎక్కడి నుండొచ్చో అలాగే అన్నిటికంటే ముందు నీ పేరేమిటో చెప్పు నిజం చెప్పాలి నేను శని శనిదేవుడా నేను భద్రకాళి కిటికీలోంచి దొంగలా తొంగి చూస్తున్నావు అడిగితే అంటున్నావు నువ్వు కిరీటం పెట్టుకుని వస్తే నేను నిజంగా దేవుడని నమ్ముతాన యావత్ ప్రపంచము నన్ను శనిదేవుడని పిలుస్తుంది మాత నేను నిజమే చెప్తున్నాను నిజం చెప్పేవారు నీల నేల చూపులు చూడరు ధైర్యంగా కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడతారు ఏం చేయమంటారు మాత నేను తమరి కన్నుల్లో కళ్ళు పెట్టి చూడకూడదు నా వక్రదృష్టిని సారించి మా ప్రభు తల్లిగారికి చెడు ఎలా తలపెడతాను ఓహో నిజం బయటపడిన వెంటనే నోరు పడిపోయిందా విషయం నందమహారాజు దాకా వెళ్లే లోపే మర్యాదగా ఇక్కడ ఒకే ఒక్కసారి మీ కన్నయ్యని దర్శనం చేసుకునిచ్చారంటే చూసి వెళ్ళిపోతాను నేను నిజం చెప్తున్నాను నేను శనిదేవుణ్ణి తాను ఇలా అబద్ధాలు ఆడకపోతే తనకి కన్నయ్యని తప్పకుండా చూపించేదాన్ని కానీ ఈయన అబద్ధం మీద అబద్ధం చెప్తూనే ఉన్నాడు ఇప్పుడు ఎన్ని గోకులమంతా పెరుగు చిలికి మజ్జిగ చెయ్యకపోతే నా పేరు యశోదే కాదు శనీశ్వర తామరు నిజంగా శనిదేవుడైతే మా కన్నయ్య వైపు కన్నెత్తి కూడా చూడనివ్వను మర్చిపోయారా కేవలం తమరి దృష్టి కారణంగానే పార్వతి మాత కన్నయ్యకి మెడ తెగిపోయింది అప్పుడు మా బోళశంకరుడి మనసు కరిగి తనపై దయతలచి ఏనుగు తలని అతికించాడు శని దృష్టి వల్లే వినాయకుడు గజాననుడయ్యాడు శివుడు దేవుడు కాబట్టి ఇవన్నీ చేయడం సులభం కావచ్చు కాని నేనొక మామూలు అమ్మని మాత్రమే కదా మీరు గనుక మా కన్నయ్యని చూస్తే తమరు దృష్టి తనకి తగిలితే ఎలా అయినా మీరే చెప్పండి మిమ్మల్ని ఎవరైనా బిడ్డని చూడనిస్తారా శనిదేవా ఇకనైనా తమరు క్షేమించండి నన్ను నా దృష్టి మా కన్నయ్య కేవలం ఆరు రోజుల బిడ్డ ఈ ఆరు రోజుల వేడుకతో అలసిపోయాడు తను తనని పడుకోనివ్వండి మహాప్రభు ఇది మరీ బాగుంది నేనింకా మెలుకోగానే ఉన్నానమ్మా శనిదేవుణ్ణి చెప్పమ్మా నాకు కూడా ఆయన ఒక్కసారి చూడాలని ఉందమ్మా ఇక మీకు మాకు రామ్ రామ్ ఇలాంటి మోసగాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ఒకవేళ ఆయన నిజంగా శనిదేవుడైనా సరే నిన్ను మాత్రం చూడనిచ్చేదే లేదు వేషం మాత్రం శనిదేవులాగే ఉంది ఆయన అతని దృష్టి పడిందంటే బతకగలరా తనని మాత్రం రానివ్వను ఎంత పని చేశావమ్మా ఎంత బాధపడి ఉంటారో శనిదేవుడు నేను తమరి సేవకుడను కేవలం తమరి ఆదేశానుసారమే న్యాయం చేస్తాను నేను పాపులకు మాత్రమే శిక్ష విధిస్తాను ఎవరి కర్మ ఎలాగుంటే వారికి శిక్ష అలాగే ఉంటుంది మరి అందరూ నన్ను క్రూరుడని ఎందుకు భావిస్తారు నా నీడ తగులుతుందన్న ఎందుకంత భయపడతారు దేవుళ్ళు దేవతలు ఋషులు మునులు నరనారి గంధర్వ యక్ష కిన్నెరలు అందరికీ తమరి దర్శనం లభించింది కానీ నాకు మాత్రం భాగ్యం ఎందుకు లభించలేదు ఇది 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 న్యాయం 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 కాదు కాదు కదా కదా ప్రభు ప్రభు తన చిరునవ్వు ఎంత మనోహరంగా ఉందంటే ఎంత చూసినా తక్కువే అనిపిస్తుంది కళ్ళు చూసావా ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయంటే వాటిని చూస్తూ రోజంతా గడిపినా ఇంకా చూడాలనిపిస్తుంది అందరూ తమ రూపాన్ని ఎంతగా ప్రశంసిస్తున్నారో ప్రభు ఆ మాటలు విన్నారా తమరి చూపులు తమరి చిరునవ్వు తమరి స్వరూప స్వభావాలన్నీ ఎంతో అద్భుతం అంటున్నారు తమరి ముఖములో దివ్య తేజస్సు అపూర్వ వర్చస్సు మరి నేనేం తప్పు చేశానని శిక్ష విధించారు ప్రభు నన్ను దగ్గరకు రాకుండా ఎందుకు ఆకలేస్తోందా కన్నయ్య నీకు చలివేస్తుందా బాగా అలసిపోయినట్టున్నావు కదా నువ్వు నాకు బాధేస్తోందమ్మా అలసట వల్ల కాదు శనిదేవుడి కష్టాలు చూసి అన్యాయం జరగదు శనిదేవా చలేస్తుందా ఇప్పుడు మా కన్నయ్యకి నేను ఇప్పుడే కిటికీలన్నీ మూసేస్తాను తర్వాత అప్పుడు మీ అమ్మ నీకు లాలిపాట పాడి నిద్రపుచ్చుతుంది అప్పుడు హాయిగా నిద్ర పడుతుంది మా కన్నయ్యకి వస్తానుండు ఆ సూచనకై నిరీక్షిస్తున్నాను ప్రభు ఒక్క మాట చెప్పండి నాకు తమరి దర్శన భాగ్యం లభిస్తుందో లేదో అని నాకు అనుమానంగా ఉంది తర్వాత నిశ్శబ్దంగా వెళ్ళిపోతాను నేనెంత దురదృష్టవంతుడో కాని కనీసం తమ సూచనకైనా నోచుకోలేదు సంకేతం లేకపోవడంలోనే ఒక సందేశం దాగుంది తమను దర్శించుకోలేని నా కోరిక ఎప్పటికీ నెరవేరదని ఇప్పటికైనా అర్థం చేసుకుని నేను వెనక్కి వెళ్ళిపోవడం మంచిది వెళ్ళిపోతానులేండి ప్రభు నేను వెళ్ళిపోతానులేండి ఎక్కడికి వెళ్తున్నారు శనిదేవా అనుమానం లేదు ఇది నా ప్రమే ఇది మరీ బాగుంది శనిదేవా నేను మీకు దర్శనం ఇవ్వడానికి వచ్చాను మీరేమో నా మాటే వినడం లేదు ప్రభు తమరి దర్శనానికే ఎంతో పరితపిస్తున్నాను నేను ఎదురుగా కోకిల ఉంది కానీ నాకు తమని స్వరమే వినిపిస్తుంది అపార్థం చేసుకోకండి దేవా ఈ కోకిలే ఒక వార్త తెచ్చింది నన్ను మిమ్మల్ని కలపడానికి సహాయం చేస్తుంది కోకిల ప్రభు నేను ధన్యుణ్యాను యవత్ ప్రపంచము తమ దర్శనానికై వచ్చింది కానీ నాకు దర్శనం ఇవ్వడానికి వచ్చారా నేను ఎప్పుడైతే భక్తుడు ఆర్తితో పిలుస్తాడో ఆ పిలుపే అతి పెద్ద తపస్సుల కంటే గొప్ప అవుతుంది నా తపస్సుకు ఫలితం ఇంత గొప్ప వరంగా లభిస్తుందని నేను ఎంత మాత్రం ఊహించలేదు ప్రభు తమరు తమ తపస్సుతో ఈ ప్రదేశాన్ని పవిత్రంగా చేశారు శనిదేవ మీలాగే నన్ను మనసులో తలుచుకుంటూ ఎవరైతే ఇక్కడికి వస్తారో వారి కోరికలు తప్పకుండా తీరుతాయి అయితే ప్రభు నా అంశం ఇక్కడ సదా కొలువై ఉంటుంది కనుక ఇక్కడ నుండి ఈ ప్రదేశం కోకిలవనం అనే పేరుతో ప్రసిద్ధి ఎవరైతే నా వక్ర దృష్టికి లోనే బాధలు పడుతూ ఇక్కడికి వచ్చి తమని భక్తితో పూజిస్తారో వారికి సకల దోషాల నుండి విముక్తి లభిస్తుంది మంచిది శనిదేవా ప్రభు దయచేసి తమరి విరాట్ రూప దర్శన భాగ్యం ప్రసాదించండి सपीतवस्त्रम् सरसि रुहे क्षणम् सहारक्षस्तोभि పక్షి వచ్చింది ఏమైంది ఏం చూస్తున్నావు అక్కడ క్షణం క్రితం ఏమైందో తెలుసా కన్నయ్య నీడ ఏదో పక్షి నీడలా అదేదో పక్షి నీడలా పక్షిలా కాదు నా ఉద్దేశం ప్రకారం అది సింహకిశోరం నీడ యశోద బాలుడేమో కన్నయ్య అయితే బాల్య చేస్తున్నావు అరే వెలుగు నీడలతో ఆడుకునే పని మాత్రం కన్నయ్యకే వదిలేయి అరే అది కాదండి అడుచుడు కిటికీ తెరుచుకునే ఉంది చల్లగాలి తగిలితే కన్నయ్యకి జలుబుచ్చేస్తుంది తలుపేసరా రోజంతా ఎంత ఎంతమంది వచ్చారో తెలుసా నేను చూడ్డానికి అమ్మవారి జాతరలాగే ఓ సారిలా రండి చూడండి ఇక్కడికి వచ్చినప్పటి నుండి తన సంతోషం ఉత్సాహం అన్నీ తగ్గిపోయాయి అమ్మా మనం ఏదో ఏదో ఒకటి ఒకటి చూడండి మనమే కాని కన్నయ్యని చూడండి అలసట లేదు నోట్లో వేలు తీయడు బహుశా తనకు కూడా వాళ్ళు పెద్దమ్మతో మాట్లాడాలనిపించిందేమో అన్నయ్య ఎందుకలా భయపడుతున్నావు కమ్మాయి అంతే అక్క రా నందరాజా అక్క ఇది నీలమణి షష్ఠి పూజ బహుమతి నందరాజా నేను మీ ఇద్దరి అభిమానాన్ని ఎంతగానో గౌరవిస్తాను మీకు తెలియందేమీ కాదు నా మనసులో నీలమణి పట్ల అపారమైన ఉంది శోధ నీకు తెలుసు నేను ఇలాంటి వస్త్రాలను ధరించను స్త్రీల అలంకరణలన్నీ తన భర్త కోసం మాత్రమే ఇప్పుడు నా భర్త దుష్టాత్ముడైన కంసుడి కారాగారంలో ఉన్నారు ఇలాంటప్పుడు ఇటువంటి అలంకరణలు ఎలా చేసుకుంటాను చెప్పండి నందరాజా ఇంకా సమయం రాలేదు అందుకే ఊరుకున్నాను మీ బాధని నేను అర్థం చేసుకోగలను పెద్దమ్మా